ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం కనుమూరు గ్రామ శివార్లో పులి సంచారం కలకలం రేపుతోంది. ఫారెస్ట్ సమీపంలో పంట పొలాల్లో అడవి జంతువులు కాలిముద్రలను పోలీసులు గుర్తించారు. అడవి పులి కాలిముద్రలే అంటూ సాగిన ప్రచారంతో సమీప గ్రామాల ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు కాలి ముద్రలను సేకరించి రాజమండ్రి ల్యాబ్కు తరలిస్తామన్నారు. ఈ ముద్రికలు ప్రమాదకర జంతువు సంచారంతోనే ఏర్పడ్డాయని, అయితే గ్రామస్తులు ధైర్యంగా ఉండాలని అటవీశాఖ అధికారులు సూచించారు.
నుంచొని ఇటు చూసాక కొద్దిగా గవర గవర కనపడుతుంది.
ఆ.
ఏటిదా అని బాగా చూసిన ఉంటది, పడుకొని ఉంది.
పడుకొని ఉందంట. ఆ. ఆ.
తలకాయ చూసిన నేను బాగా.
ఎక్కడి నుంచి చూసారు మీరు?
అది ఆ చేలో మధ్యలో ఉంది, అక్కడ నుంచి చూసా.
ఇది ఆ కరెంట్ స్తంభాలు ఉండే అక్కడ నుంచి చూసారా?
అక్కడ కాదు, ఇక్కడే దగ్గరే మేకలమ్మటుండ, మేకలమ్మటుండి.
ఆ. ఆ. ఆ.
ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. తిరిగి మరో బులెటిన్లో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి సిక్స్ టీవీ, సామాన్యుడి ఆరో ప్రాణం.